ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని మహా కృపను బట్టి నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, karate kalyani గారు ఫేస్బుక్ లోను యూట్యూబ్ లోను బాగా హల్చల్ చేస్తున్నారు. వెరీ గుడ్, బానే ఉంది. వాస్తవాలను ఒకసారి లోతుగా చూద్దాం. నా హిందూ బంధువులారా, మీరందరూ కూడా వాస్తవాలను గమనించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే అనవసరమైన అతిగా వాగితే అది మంచిది కాదు, క్షేమం కాదు. ఓకే, karate kalyani గారు ఒక హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో ఒక సిస్టర్ గారు బైబిల్ ఇచ్చినందుకు, అంటే భగవద్గీత చదువుకునే వారికి బైబిల్ ఇచ్చినందుకు ఆ యొక్క సిస్టర్ని ఖండించడము అనేది ఓకే, మంచిదే. అదేవిధంగా ఆవిడ మీద కంప్లైంట్ చేయడము కూడా తప్పేమీ కాదు. ఇన్ని విషయాలు కూడా మనం ఒప్పుకుంటాం. కానీ అతిగా మాట్లాడటము అంటే అతిగా వాగడము, బైబిల్ గురించి ముఖ్యంగా దేవుని గురించి ఆవిడ కూసిన ఆ పనికి మాలిన ఆ కోతలు ఉన్నాయి చూసారా, పనికి మాలిన కోతలు, అవి చాలా తప్పు. హిందూ సమాజమా మీరు కూడా గమనించండి. బైబిల్ ఇచ్చినందుకు ఆవిడ ఖండించి ఇది కరెక్ట్ కాదు అని చెప్పడం, ఆవిడ మీద కంప్లైంట్ చేయడం అనేది కరెక్టే, ఒప్పుకుంటాం. కానీ బైబిల్కి సంబంధించిన మాత్రమే కాకుండా దేవుని గురించి అవమానకరంగా మాట్లాడడము, దేవుని అపహాస్యంగా మాట్లాడడము, నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది తప్పు. ఒకసారి విందాం ఆవిడ ఏం మాట్లాడిందో, మీరు కూడా వినండి. ఎందుకంటే మీలో చాలా మంది జెన్యున్ హిందూస్ చాలా మంది ఉన్నారు, అందరూ మతోన్మాదులు కాదు. మీలో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఒకసారి వినండి, ఆవిడ మాటలు ఒకసారి వినండి.
మీ పాస్టర్లు అడగండి, నేను ఎవరో తెలుస్తుంది. అర్థమైందా? మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడు ఏంటి?
మీకు వైద్యానికి దీనికి సంబంధం ఏంటి?
మరి ఎందుకు మీరు చెప్పారు? నేను అంటా నేను అంటా నేను అంటా నేను అంటా నేను అంటా మూడు మేకలు పీక్కోలేడు అంట.
ఏంటండి చేసింది తప్పు, మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నారు
ఎందుకు అంటా తెలుసా? నా భగవద్గీత చదివే వాళ్ళకి తెచ్చిచ్చినందుకు అంట.
మీరు ఎట్లా ఇస్తారు? మీరు మతమార్పిడి చేస్తారు, నేరం చేస్తున్నారు, మీకు తెలుస్తుందా?
ఇంతవరకు అన్నానా? ఫస్ట్ తప్పు చేసింది మీరు. అంటే ఈ నల్లటి పుస్తకం ఎవరిది? ఈ నల్లటి పుస్తకం ఎవరిది? దీనిలో మీరు ఏదైనా అన్ని భూతం మీరు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు చదవమని అడుగుతున్నారు.
పరమగీతం ఏడు ఏడు.
మీ పాస్టర్లు అడగండి, నేను ఎవరో తెలుస్తుంది. అర్థమైందా? మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడు.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కండి. మరి ఈ karate kalyani గారు ఏ విధంగా మరి నోటికి వచ్చినట్టు పిచ్చి కోతలు కూస్తుందో. వాస్తవానికి karate kalyani గారు ఒక స్త్రీ కాబట్టి నేను గౌరవపూర్వకంగానే మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, మీరు గమనించండి, ఇది karate kalyani చూసిద్దా చూడదా అన్నది కాదు నాకు. ఒకవేళ చూసినట్టయితే మంచిది. చూడండి, మీరు కళ్యాణి గారు, మీరు వృత్తి పట్ల ఏ విధంగా ఉంటారు అనేది మీకు బాగా తెలుసు. మీరు ఇంతకు ముందు సినిమాలలో అంటే శరీరాన్ని బహిర్గతం చేసుకుంటూ అందచందాలనేవి అట్రాక్ట్ చేసుకునే విధంగా మీరు ఇంతకు ముందు సినిమాలో వృత్తి చేశారు. అది మీ వృత్తి. మీరు ఎటువంటి క్యారెక్టర్ వేసినా అంటే ఆ క్యారెక్టర్ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఎంత ఫేమస్ అందరికీ కూడా తెలుసు. శరీరాన్ని చూపించుకునే విధంగా మీ ధర్మం ప్రోత్సహిస్తుందేమో కానీ మీకు కూడా తెలుసు అది కరెక్ట్ కాదని అనుకుంటారు, కానీ అది మీ వృత్తి అని మీరు దాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ వల్గారిటీ అనేది సినిమాల్లో మీ పాత్రలో మీరు పోషించే విధానము. మరి ఇప్పుడు ధర్మం గురించి చెబుతూ మీరు ప్రత్యేకంగా మతాన్ని పూసుకుంటూ తిరుగుతున్నారు, ఓకే, అది వేరు ఇది వేరు అనుకుందాం. అలాగే క్రైస్తవులకు కూడా ప్రతి ఒక్క క్రిస్టియన్ కూడా ఉన్న విషయం ఏంటి అంటే, మదిలో ఉన్న విషయం ఏంటి అంటే, వారి వృత్తి ఏదైనా సరే సత్యమును గూర్చి సువార్త ప్రకటించడం అనేది వారి యొక్క మెయిన్ లక్ష్యము. ప్రతి వ్యక్తి కూడా జీవితాంతము తాను బ్రతికి ఉన్నంత కాలము కూడా తాను పొందుకున్న మేలులను బట్టి, తాను అనుభవించిన సంతోషాన్ని బట్టి దేవునికి సాక్షిగా జీవిస్తారు. అది హాస్పిటల్లో పనిచేసేవారైనా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడ ఏ వృత్తిలో పనిచేస్తున్నా సరే వారు ఖచ్చితంగా నిజమైన క్రైస్తవులు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తారు, ఖచ్చితంగా బైబిల్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అది ఎవరైనా సరే, ఏ వృత్తి అయినా సరే. ఓకే, మీ వృత్తిలో మీరు ఎలాగైతే ఒళ్ళు చూపించుకుంటూ మీరు నటిస్తారో, నేను మంచిగానే మాట్లాడుతున్నాను, నేను మిమ్మల్ని ఏమి ఇబ్బందికరంగా ఏం మాట్లాడడం లేదు. మీ క్యారెక్టర్ల గురించి మీకు తెలుసు, నేను ఇంకా ఎక్కువ ఏమి మీకులాగా శృతి మించి నేను మాట్లాడడం లేదు. ఓకే, ఒక సాధారణంగా బజారు స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారో అటువంటి క్యారెక్టర్లను కూడా మీరు వృత్తిపరంగా ఎంచుకొని మీరు చేస్తున్నారు. వృత్తిగా డబ్బు కోసము మీరు చేస్తున్నారు, అది వృత్తి. ఓకే, కానీ క్రైస్తవ్యం అనేది డబ్బు కోసం చేసేది కాదు. పొందుకున్న మేలులను బట్టి, పొందుకున్న దాన్ని బట్టి చేస్తారు. ఆవిడ వృత్తిగా సేవను ఎంచుకుంది, సేవను చేస్తుంది. ప్రతి హాస్పిటల్లో కూడా ప్రతి పేషెంట్ దగ్గరికి వచ్చి వారి కొరకు, వారి కుటుంబము కొరకు, వారి యొక్క రోగాల కోసము, వారి పరిస్థితుల కోసము ప్రార్థన చేసేది క్రైస్తవులే. మీరు ఎందుకు చెయ్యరు? మీరు ఎందుకు చెయ్యరు? మీరు ఏ పేషెంట్ దగ్గరికి వెళ్ళరు, మీరు ఏ పేషెంట్కి కూడా వారిని పరామర్శించి వారి మంచి మేలు కోరుకొని మీరు ఎవరి విషయంలోనూ మీరు వారికి సహకారము చెయ్యరు. అది మీరు చేస్తారా చెయ్యరా అనేది మిమ్మల్ని బట్టి బేస్ అయ్యి ఉంటది. ఓకే, అది మీ ధర్మం మీద ఆధారపడి ఉంటది. ఇది మేము నమ్ముకున్న క్రీస్తు మార్గంలో ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించడము, మీకు మేలు కలుగుతుంది, మీకు మంచి కలుగుతుంది, ప్రార్థించి చూడండి అని చెప్పడము క్రైస్తవుని యొక్క లక్షణం. అది అది జీవితాంతం వారు చేయవలసిన విధానం. మీరు తప్పుడు కూతలు కూశారు, అందుకే నేను మాట్లాడుతున్నాను. ఏమని? మీరు ఇంకా శృతి మించి మీరు మూడు మేకులు పీక్కోలేనోడు దేవుడు ఎలాగ అవుతాడు అని చెప్పేసి మీరు మాట్లాడారు. మీకంత దమ్ముంటే, మీ మతం ఎడల మీకంత సత్తా ఉంటే మరి డిబేట్ చేద్దామా? చాలా మంది క్రైస్తవులు ఉన్నారు, మీ దగ్గరలో ఉన్న క్రైస్తవులతో మీకు దమ్ముంటే డిబేట్ చేస్తారా, లేకపోతే మమ్మల్ని రమ్మంటారా? మీకు అంత సత్తా ఉందా? మీ భగవద్గీత, బైబిల్ ఈ రెండిట్లో ఏది దైవ గ్రంథము అని డిబేట్ చేసే దమ్ముందా మీకు? ఏమండి, మీరు చాలా డేరింగ్ అండ్ డాషింగ్, పైకి ఇంకోటి ఏదో అన్నారు, ఏమని? మీ పాస్టర్లకు నేను ఎవరో బాగా తెలుసు అని. అవును, మీకు మత సంబంధమైన విషయముల్లో మీకు దమ్ము లేదు, క్రైస్తవులతో మాట్లాడే దమ్ము మీకు లేదు, ఏ గ్రంథము నిజమైన గ్రంథము అని మాట్లాడే సత్తా మీకు లేదు. మీకేంటి, మిమ్మల్ని ఎవరన్నా ఏదైనా అన్నారనుకోండి, నోటికి వచ్చినట్టు ఏదైనా మాట్లాడారనుకోండి, మీరు వెళ్ళి పుడింగుని కేసు పెడతారు. ఎందుకంటే ఆ హక్కు మీకు ఉంది కాబట్టి, వ్యక్తిగతమైన విషయంలో మాట్లాడే హక్కు మీకు ఉంది కాబట్టి పుడింగుని వెళ్ళి కేసు పెడతారు. ఎక్కడ అవకాశం కుదిరిద్దా రాజ్యాంగ ప్రకారం కేసు పెడదామని మీరు ప్రయత్నం చేస్తారు. అంతేకాని మీకు చేత కాని, మీకు సామర్థ్యం లేని విషయం ఏంటి అంటే, ఏది నిజమైన దైవ గ్రంథము, ఏది నిజమైన సత్య మార్గము అని డిబేట్ చేసి, లేదంటే చర్చ జరిగించి వాస్తవాన్ని ఒప్పుకునే దమ్ము మీకు లేదు, ఒప్పింప చేసే దమ్ము కూడా మీకు లేదు. అవునా కదా? యేసు ప్రభు వారిని అవమానకరంగా మాట్లాడితే ఆ ఎవరేమంటారులే అని చెప్పేసి మీరు అనుకున్నారా? మీరు బైబిల్ మాత్రమే కాదు, మీరు క్రైస్తవులు మాత్రమే కాదు, డైరెక్ట్ గా యేసు ప్రభు వారిని అపహాస్యం చేస్తూ మాట్లాడతారు. ఇప్పుడు నేను ఒక చిన్న మాట, నా హిందూ సోదరులారా, ఇదే విషయాన్ని నేను బేస్ చేసుకొని మా యేసు ప్రభు వారిని అవమానకరంగా మాట్లాడింది మరి karate kalyani గారు అని చెప్పేసి, నేను రాముడిని అవమానపరచలేనా? కృష్ణుడిని అవమానపరచలేనా? మాకు చేత కాదా? కృష్ణుడు ఎలా చనిపోయాడో మేము అవమానకరంగా మాట్లాడగలం, రాముడు ఎలా చనిపోయాడో మేము అవమానకరంగా మాట్లాడగలం. హిందూ దేవుళ్ళు కానీ దేవతలు కానీ వాళ్ళు ఎలా మరణించారు అనేది మేము అవమానకరంగా మాట్లాడగలం. కానీ నీకు లేని సంస్కారం అదే మాకుంది. ఓర్పుతో మేము సహనంతో మేము మీ దేవుళ్ళను దూషించడము మంచి పద్ధతి కాదు. అనేక మంది హిందువుల యొక్క హృదయాన్ని మేము బాధ పెట్టిన వారం అవుతామని చెప్పి మేము తగ్గించుకుంటున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడే మాటలు ఉండాలి మేడం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం మాట్లాడాలి. సిగ్గు శరం లేకుండా సమాజంలో మనం ఇష్టాసరంగా తిరిగినా ఒక కల్చర్కి వచ్చేపటికి నిండుగా కప్పుకుంటూ సిగ్గును నటిస్తాం. ఓకే, కానీ ఇది బ్రతుకు, జీవితం, నటన కాదు. సినిమాల్లో నువ్వు చేసిన యాక్టింగ్ కాదు, ఇది బ్రతుకు. బ్రతుకంతా నిష్ట కలిగిన వాడే క్రైస్తవ జీవితం.
మీకులా కాదు. మీ ధర్మం మిమ్మల్ని ప్రోత్సహిస్తుందేమో అటువంటి పనికి మాలిన క్యారెక్టర్లో మీరు నటించవచ్చు అనేది. మరొక విషయం, మీరు పేకాటలో పట్టుబడ్డ విషయం అందరికీ తెలిసిందేగా. పేకాడము తప్పు కానప్పుడు మీరు పేకాడడం దాని గురించి గొప్పగా మీరు చెప్పుండొచ్చు, కానీ అరెస్ట్ అయ్యారుగా, పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారుగా, అది తప్పుడు పని అయ్యి ఉండొచ్చు. యేసు ప్రభుని గురించి చెప్పడం తప్పు ఎలాగవుతుందండి? బైబిల్ పంచిపెట్టడం తప్పు ఎలాగవుతుందండి? మీరు ఒక వీడియో చూడండి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్. నేను క్రిస్టియను, యేసు ప్రభువుని నమ్ముకున్నాను. ఎక్కడైనా బైబిల్ని పంచితే అందరూ మత ప్రచారం చేస్తున్నారని చెప్పి దాడులు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఇస్కాన్ వాళ్ళు కొండాపూర్లో రోడ్ల మీద పబ్లిక్గా అందరికీ భగవద్గీతను పిలిచి మరి ఇస్తున్నారు. ఎవరిని పడితే వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. నేను కూడా తీసుకున్నా, కానీ టూ ఫిఫ్టీ రూపీస్ అడిగిన తర్వాత నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, తర్వాత ఫోన్పే చేస్తాను నంబర్ ఇవ్వండి అంటే వద్దు, డబ్బులు ఇస్తేనే ఇస్తామని చెప్పారు. చూడండి, ఎక్కడైనా మనము బైబిల్ కానీ ఏదైనా ఇస్తే మత ప్రచారం చేస్తున్నారని చెప్పి దాడులు చేయటం మనం చూస్తూ ఉన్నాం. కానీ వీళ్ళు వీళ్ళు చేసేది ఏంటో మరి వాళ్ళకే తెలియాలి. ఇలా రోడ్ల మీద పంచుకుంటూ, అది కూడా ఫ్రీయే కాదంట, డబ్బులు ఇస్తేనే ఇస్తారంట. మరి ఇదేందో మీరే చెప్పాలి.
చూశారుగా, రో ఒక క్రిస్టియన్కి ఒక క్రిస్టియన్కి భగవద్గీతను అమ్మడానికి ప్రయత్నం చేశారు. ఓకే, రెండు వందల యాభై రూపాయలు అంటే మీరు అమ్ముకొని బతుకుతున్నారు, మీరు అమ్ముకొని బతుకుతున్నారు. మేము అమ్ముకొని బతకడం లేదండి, ఉచితంగా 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 దేవుని యొక్క వాక్యాన్ని ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఉచితంగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మేము ఎవరి దగ్గర ఏది ఆశించి కాదు మేము చేసేది, మీ కొరకు మీకు మేలు కలుగుతుందని మేము చేస్తున్నాం. అదేవిధంగా ఒక ఇస్లాం వారికి కూడా ఖురాన్ అన్నాడు. అంటే ప్రపంచ ప్రపంచ వ్యాప్తంగా మీ హిందువులకు సంబంధించిన వాళ్ళు భగవద్గీతలో అందరికీ పంచొచ్చా, అమ్ముకోవచ్చా మీరు? వెస్ట్రన్ కల్చర్లో లేదంటే ఆ ఇతర దేశాలలో, అన్ని దేశాలలో, విదేశాలలో ఇస్కాన్ వారు భగవద్గీతను అందరికీ అమ్మడం లేదా, ప్రచారం చేయడం లేదా? సిగ్గు మనకి ఉంటే ఎవరికైనా సరే సిగ్గున్నప్పుడు నేను ఒక పని చేస్తున్నాను అనుకోండి, ఆ పనే చెప్పాలి. నేను ఒక పని చేయడం లేదనుకోండి, ఆ పని చెప్పకూడదు. సిగ్గుపడవలసిన విషయం అండి అది. మీరు చేస్తున్న పని అదే కదండి. విదేశాలలో మీరు భగవద్గీత గురించి ప్రచారం చేస్తూ రోడ్డు మీద డాన్సులు వేసుకుంటూ అందరికీ కూడా భగవద్గీత అమ్ముకుని మీరు బతుకుతున్నారండి. మరి బైబిల్ ఇవ్వద్దని మా దేశంలో ఎలా చెప్తారండి? మేము పుట్టిన మా దేశంలో బైబిల్ పంచుకునే హక్కు మాకు లేదా? ఇష్టమైతే తీసుకో, లేదా మానేసే.
బలవంతంగా నువ్వు నీ దగ్గర ఉంచి తీరాల్సిందే, నీ దగ్గర ఉంచు అని ఎవడన్నా బలవంతం చేయగలడా అండి? చేస్తే అది పద్ధతేనా? అప్పుడు కేసు పెట్టొచ్చు కదా. ఎవరు పెట్టాలి? మాకు బలవంతంగా ఇచ్చారు, మాకు వద్దనే కుంది ఇచ్చారు అని చెప్పేసి కేసు పెట్టండి. మీకు బలవంతంగా ఇస్తే ఇసిరి అవతల పడేసేయండి. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడండి? మీకు బలవంతంగా చిన్న పిల్లలకి పాలునే బలవంతంగా తాగించలేము. అలాంటిది బలవంతంగా బైబిల్ చేతులు పట్టగలమా? బలవంతంగా ప్రార్థన చేయగలమా? karate kalyani గారు, సభ్యత సంస్కారం లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడడం తప్పు. ఒక స్త్రీగా మీరు ఉంటూ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవడేమి చెయ్యగలడని అని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు చూస్తున్నాడు కళ్యాణి గారు, జీవము కలిగిన దేవుడు చూస్తున్నాడు మిమ్మల్ని. ఏదైతే మీరు యేసు ప్రభు వారిని అపహాస్యం చేశారో అదే యేసు ప్రభు వారి యొక్క ప్రాణ త్యాగముని గురించి మీరు అర్థం చేసుకుంటే ఎక్కి ఎక్కి ఏడుస్తారు మీరు. మీ బతుకులో అంతకంటే ఇంకా పాపము నేను చెయ్యలేదు, దేవుణ్ణి అవమానించాను అని చెప్పేసి మీరు ఎక్కి ఎక్కి ఏడిచే రోజు ఖచ్చితంగా రావాలని నేను కోరుకుంటున్నాను. మీరు రక్షింపబడాలని నేను కోరుకుంటున్నాను. గుర్తు పెట్టుకోండి, ఇదే గుర్తు పెట్టుకోండి. మీరు ఎవరి గురించి అయితే అపహాస్యం చేశారో ఆయన ప్రాణ త్యాగము ఏంటో ఎందుకో మీరు నిజంగా తెలుసుకున్న రోజు మీ బ్రతుకు ధన్యమే, మీ జీవితము సార్థకం అవుతుంది. అప్పుడు మీ ధర్మం గొప్పతనం గురించి నేనేం మాట్లాడడం లేదు. ఎందుకో తెలుసా? అది ఎంత గొప్పతనం అని నేను కనుక మొదలు పెడితే నా పాత వీడియోల్లాగా ఉంటాయి. మీ కృష్ణుడి గురించి, మీ రాముడి గురించి, వాళ్ళ గురించి నాకు అనవసరం అండి, మీ గురించి చెప్తున్నాను. ఫ్రెండ్స్, మరి హిందూ బంధువులారా, మీరే అర్థం చేసుకోండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఆవిడ మాట్లాడిన మాటలు ఎంత తప్పుడు కూతలో, ఈ ఆ నల్లట్ట బుక్ అని చెప్పేసి మాట్లాడడము, ఉచితంగా ఇచ్చిన దాని గురించి ఇంత భయంకరంగా మాట్లాడడము, ఏదో అది పొడితే మత మార్పిడి అది ఇదని మీరు కూడా చేస్తున్నారు కదమ్మా కళ్యాణి గారు, మీరు కూడా చేస్తున్నారు కదా. మీరు అమ్ముకుని బతుకుతున్నారు, మీరు మేము ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. అర్థం చేసుకొని పద్ధతిగా మాట్లాడడం మంచిది. మరొకసారి గనక మీరు గనక దేవుణ్ణి గురించి గనక అవమానకరంగా మాట్లాడితే మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సి వచ్చింది. గురి పెట్టి ఎక్కు పెట్టి మీ గురించి కనుక ప్రార్థన చేస్తే మీ బతుకు రోడ్డు మీదకి రావాల్సిందే, గుర్తు పెట్టుకోండి. మీరు ఏటినైతే బలంగా భావిస్తూ ఉంటారో, డబ్బునా, లేదంటే బలగాన్నా, లేకపోతే పార్టీలనా, లేదంటే మందిని చూసా, మీరు దేన్నైతే బలగంగా మీరు భావించి ఓవర్ యాక్షన్ చేస్తున్నారో ప్రతి దాని గురించి కనుక ప్రార్థన చేస్తే రోడ్డు మీదకి రావాల్సిందే మీరు. చివరికి యేసుక్రీస్తు పాదాల దగ్గర మీరు పడవలసిందే, యేసుక్రీస్తు పాదాల దగ్గరికి మీరు రావాల్సిందే. ఎందుకంటే ఆయన కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేవాడు ఈ లోకంలో ఎవడూ లేడు. ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మీరు గుర్తుపట్టాలని మేము కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని karate kalyaniకి షేర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను.
ఖచ్చితంగా ఆవిడ్ని దేవుడు క్షమిస్తాడని నేను నమ్ముతున్నాను. మనం కూడా క్షమిద్దాం, మనం కూడా క్షమించి ఆవిడ కొరకు ప్రార్థన చేద్దాం. నోరు అదుపులో పెట్టుకొని హృదయాన్ని దేవునికి నిజంగా సమర్పించుకునే రోజు రావాలని మనందరం కూడా కోరుకుందాం. అందరికీ వందనాలండి. మీరు ఖచ్చితంగా గమనించండి, ఉచితంగా సువార్త పరిచర్య చేస్తున్నామే తప్ప మేము ఎవరి దగ్గర కూడా ఏది ఆశించి మేము చేయడం లేదు. సేవ అనే లక్షణము ముఖ్యంగా ప్రతి హాస్పిటల్లోనూ అందరూ ఏ హాస్పిటల్ చూసినా అక్కడ అత్యధికంగా క్రైస్తవులే ఉంటారు సేవ చేసేవారు. ఎందుకంటే అది యేసు ప్రభు వారు నేర్పించిన విధానం. ప్రతి ఒక్క పేషెంట్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసే విధానం క్రైస్తవులదే. ఎందుకో తెలుసా? ప్రతి వ్యక్తి బాగుండాలని, ప్రతి వ్యక్తి ఆరోగ్యకరంగా ఉండాలని తన వంతు సహాయం చేస్తూ వారి కొరకు ప్రార్థన చేసే ఆ మంచి హృదయం క్రైస్తవులకే ఉంటుంది. ఆ హృదయం మీకు లేదు. ఏదో మీ అంతటికి మీరు వెళ్ళి గుడిలోకి వెళ్ళి పూజారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోలేమో మధ్యవర్తి పూజారిని పెట్టుకొని. కానీ ఇక్కడ అలా కాదు. యేసు క్రీస్తును నమ్ముకున్న వారే నేరుగా మీ దగ్గరకు వచ్చి మీ కొరకు ప్రార్థిస్తారు, మీకు సేవ చేస్తారు. అక్కడ అనేక మంది సిస్టర్లు మీకోసం సేవ చేస్తున్నారు. మీరు కావాలంటే ఫ్రెండ్స్ మీరందరూ గమనించండి, ప్రతి హాస్పిటల్లో గమనించండి. మీరు మీ జీవితంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీకు సేవ చేసేవారు క్రైస్తవులే. నిజంగా గనక మీరు క్రైస్తవుల సేవలు గనక అనుభవించినట్టయితే మీరు కామెంట్ చేయండి. ప్రతి హిందువు హాస్పిటల్ పాలైన వారు మీరు ఎవరైనా సరే ఆపరేషన్ థియేటర్ విషయంలోనే కానీ, లేదంటే మీరు పేషెంట్ గా బెడ్ మీద ఉన్నప్పుడే కానీ మీకు పరిచర్య చేసింది హృదయపూర్వకంగా ఇష్టపడి చేసేది, డబ్బు కోసం కాదు వారు చేసేది తెలుసా? ఈ సేవ చేయాలంటే హృదయం కావాలి. కుటుంబం బ్రతకడం కోసం డబ్బు అవసరమై జీతాలు తీసుకుంటారు, కానీ హృదయపూర్వకంగా వారు ఇష్టపడి ఈ సేవకు వచ్చి మీ ముడ్డులు కడిగి మీ మూతులు తుడిచి మీకు ప్రతి నిమిషము మానిటర్ పక్కనే కూర్చొని మీకు ఇంజక్షన్లు చేస్తూ మీకు టాబ్లెట్లు ఇస్తూ మీరు కోలుకోవాలని మీ కొరకు ప్రార్థన చేసేది క్రైస్తవులు మాత్రమే. చెక్ చేసుకోండి మీకు దమ్ముంటే. ఎంతమంది హిందువులు ఉంటారు, వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు మీరు హిందువుల్ని, కానీ క్రైస్తవుల మీద అలా లెక్క పెట్టలేరు. అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్క హృదయము కూడా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలిగిన జ్ఞానం దేవుడిచ్చాడు. ఇంతకు మించి చెప్పేది ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో karate kalyani గారికి షేర్ చేయండి. రేపటి రోజు ఆమె మంచం మీద పడితే, హాస్పిటల్లో మంచం మీద పడితే అప్పుడు కూడా ఆవిడికి సేవ చేయవలసింది క్రైస్తవులే. ఇంకో విషయం చెప్పనా, అప్పుడు కూడా ఆవిడికి కూడా అవసరమైతే సువార్త ప్రకటిస్తారు. ఇది క్రిస్టియానిటీ అంటే. భయపడేవాడు ఇక్కడ ఎవడు లేడు. దేవుణ్ణి అవమానకరంగా మాట్లాడి మీరు దేవుని ఉగ్రతను పొందుకోవద్దు. మీరు ఇంకా భ్రష్టులు కాలేదని నేను నమ్ముతున్నా karate kalyani గారు. మీరు భ్రష్టత్వంలో కనుక వెళితే మిమ్మల్ని ఎవడు రక్షించలేడు. మీరు భ్రష్టులు కారు అని నేను నమ్ముతున్నాను. ఎప్పటికైనా మారు మనస్సు పొంది మీరు యేసుక్రీస్తుని, ఆయన యొక్క ప్రాణ త్యాగాన్ని మీరు అర్థం చేసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థిస్తున్నాను. Thank you. అందరికీ వందనాలండి.